అందరికీ నమస్తే. Shiva Shakthi Public Voice ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్లో మీరేదైనా ఒక విషయం మీద ఒక కంటెంట్ మాట్లాడాలి అని అనుకుంటే కనుక సంక్షిప్తంగా మీ వివరాలు తెలియజేసి, మీ పేరు, ఊరు అలాంటివి తెలియజేసి, మీరు మాట్లాడదలుచుకున్న విషయాన్ని ఆడియో స్పష్టంగా ఉండే విధంగా రికార్డ్ చేసి ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ కానీ టెలిగ్రామ్ కానీ చేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు జ్యోతి. నేను మధురవాడ నుంచి ఈ మెసేజ్ని అయితే ఫార్వర్డ్ చేస్తున్నానండి. మధురవాడ వచ్చేసి వైజాగ్లో ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, నా లైఫ్లో జరిగిన ఒక రియల్ స్టోరీని చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ నాకు ఈ అవకాశం ఇచ్చిన కరుణాకర్ అన్నకి రుణ రుణపడి ఉంటానండి. ఎందుకంటే నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కనీసం ఒక్కరు చేంజ్ అయినా, ఒక్కరు మారినా అది నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఇప్పుడు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, నేను చిన్నప్పుడు ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడండి, నేను ఒక హాస్టల్లో జాయిన్ అవ్వడానికి వెళ్ళాను అనమాట. అది ఎస్సీ హాస్టల్. ఎస్సీ హాస్టల్ అవడంతో అక్కడ మ్యాక్సిమం ఎక్కువ మంది క్రిస్టియన్స్ ఉండేవారు. క్రిస్టియన్స్ ఉంటే అక్కడ సండే సండే ఒక అక్క వచ్చి ప్రార్థన చేసేదండి. ప్రార్థన చేయడం, మిగతా నమ్మని వాళ్ళకి మాటలు చెప్పడం, ఇలాగ యేసయ్య నీకోసమే పుట్టాడు, నీకోసమే చనిపోయాడు, మన కోసం రక్తం కార్చాడు, నీకోసం అనేసి నువ్వు ఎప్పుడు మారుతావని ఎదురు చూస్తున్నాడు అని చెప్పి ఇలా అలా చెప్తూ ఉండేది సండే సండే వచ్చి. నాకు ఇది ఇష్టం ఉండకపోవడంతో నేను వెళ్ళేదాన్ని కాదనమాట. నేను వెళ్ళేదాన్ని కాదు. ఇంకా ఇలా నమ్మని వాళ్ళు ఉంటారు కదా ఆ యేసయ్యని, వాళ్ళని కూడా వెళ్ళనిచ్చేదాన్ని కాదు. అయితే ఒకరోజు తనే వచ్చి, నిన్ను యేసయ్య ఖచ్చితంగా మారుస్తాడు, నువ్వు అన్యురాల్లో మాట్లాడుతున్నావు, నీకు ఖచ్చితంగా మారుస్తాడు యేసయ్య, నిన్ను దగ్గర చేర్చుకుంటాడు అని చెప్పి ఇదే అది చెప్పడం అయితే జరిగింది. నేను జూన్లో హాస్టల్లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత డిసెంబర్లో క్రిస్మస్ జరిగిందండి. క్రిస్మస్ జరిగినప్పటికీ హాస్టల్లో ప్రార్థన ప్రార్థన పెట్టుకోవడం అయితే చేశారు. అందరూ ప్రేయర్ చేస్తున్నారు, ఇలా అందరూ ఏడుస్తూ ప్రార్థన చేస్తూ పాటలు పాడుకుంటూ అన్నీ చేస్తున్నారనమాట. అందరూ సాక్ష్యాలు చెప్తున్నారు. ఆ టైంలో నాకు అంత అవగాహన లేదు, వీళ్ళని చెప్తున్నవి అబద్ధాలనా నిజాలనా అవగాహన అయితే లేదు నాకు. అయితే నేను అప్పుడు ఆహా ఇది నిజమేనేమో, నేనే నమ్మలేదేమో అని చెప్పేసి ఆ రోజుతో ప్రార్థన చేయడం అలవాటు చేసుకున్నాను అనమాట. ఇంకా ప్రతిదానికి ఇలాగ ఏడవడము, ప్రార్థన చేయడము, ఏడు ఏడ్చుకొని ప్రార్థన చేయడం, నాకు ఏ ఆలోచన వచ్చినప్పుడు బైబిల్ తీసేసి సమాధానం దొరికితే అసలు ఎందుకు సమాధానం దొరకాలనేది కూడా నాకు అర్థమయ్యేది కాదు. ఏదొస్తే అందులో నా దేవుడు ఇది సమాధానం ఇచ్చాడు అనుకునేదాన్ని.
నెక్స్ట్ ఎయిత్ స్టాండర్డ్ అయిపోయింది. ఎయిత్, నైన్త్, టెన్త్ అయిపోయిందనమాట. టెన్త్ తర్వాత మళ్ళీ నేను వేరే దగ్గరికి చదవడానికి అనేది వెళ్ళడం అయింది. అక్కడ కూడా హాస్టల్‌లో క్రిస్టియన్స్ వాళ్ళే ఓనర్స్ అనమాట. సో, ఇలా ఇలా జ తెలిసి నాకు అప్పుడు నేను పాటలు గటా నీట్‌గా పాడేదాన్ని. ఆ పాడడంతో తల్లి నీకు దేవుడు దీవించాడమ్మా, నువ్వు మళ్ళీ వెనక్కి వెళ్ళకు. నీ దేవుడు నీ యందే ఉన్నాడు. నీ నీ జీవితంలో అద్భుతాలు జరగడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇవి అవి అని చెప్పడం స్టార్ట్ చేశారనమాట. ఈ విషయం అమ్మా నాన్నలకు తెలిసి వాళ్ళు చాలా గోల చేశారు. ఇది మన ఫ్యామిలీలో ఎవరికీ లేదు. నువ్వెందుకు ఇలా చేస్తున్నావు? నీ ఆలోచనలు ఎందుకు మారిపోయాయి అని చెప్పేసి. స అప్పుడు కొంచెం గట్టిగా మందలించడంతో నేను బయటపడకుండా లోపల లోపల ప్రార్థన చేసుకునేదాన్ని. ఇలాగా ఒక సంవత్సరం అంతా నెమ్మదిగా గడిచి తర్వాత స్టాప్ చేసేసాను. ఎందుకులే వాళ్ళని బాధ పెట్టడం అని చెప్పేసి ఇంక నేను స్టాప్ చేసేసాను. మళ్ళీ టూ థౌజండ్ ఫిఫ్టీన్ తర్వాత ఆహ్, నేను హైదరాబాద్ వెళ్ళాల్సొచ్చింది. వెళ్ళాల్సొస్తే అక్కడ కూడా ఒక క్రిస్టియన్ అమ్మాయి మా రూమ్‌మేట్ అనమాట. తను డైలీ ప్రార్థన చే చేయడము, సేవకురాల్లాగా చర్చిలకు వెళ్ళడము, అవి కడగడము, ఇవి చేయడము, అది చేయడము, దేవుడికి సేవ చేస్తున్నట్టు అని చెప్పేసి అనడంతో ఆహ్, మా అన్నయ్య కూడా ఉండేవాడు. క తను వేరేగా ఉండేవాడనమాట. తను వేరే హాస్టల్‌లో ఉండేవాడు. తనకి చెప్పకుండా నేను అక్కతో వెళ్ళడము, ప్రార్థన చేసి రావడము ఇవన్నీ చేసేదాన్ని. అవి ఇంట్లో తెలియకుండా. అయితే ఒకరోజు చర్చికి వెళ్ళాను అక్కతో. వెళ్తే ఒక చర్చికి తీసుకెళ్ళింది. నాకు ఆ ఏరియా అవన్నీ గుర్తులేదు. నేను మెన్షన్ చేయలేకపోతున్నాను. అది వెళ్తే అతనేమో ప్రార్థన చేసి తల మీద చేయి పెట్టి, నీకు చిన్నప్పుడు ఎవరో చేతబడి చేశారు, సిల్లింగ్ పెట్టేశారు. నువ్వు ఒక పది సంవత్సరాల నుంచి దీంతో పీడించబడుతున్నావు. యేసయ్య నీకు స్వస్థపరుస్తాడు అని చెప్పేసి ఇంకా పడుకోమన్నారండి. పడుకోమంటే ఇంకా కాళ్ళతోని మెడ మీద, చేతుల మీద, ఆహ్, వీపు మీద మొత్తం తొక్కు తొక్కి పడేస్తున్నారు. ఆ చేస్తున్న ప్రతి ఒక్కటి నాకు తెలుస్తుంది. నొప్పొస్తుంది. అగ్ని ఇదిగో నీకు యేసయ్య అగ్నిలో కాల్చేస్తున్నాడు, నిన్ను స్వస్థపరుస్తున్నాడు. చూసావా నీ చుట్టూ దేవదూతలు ఉన్నారు అంటే నాకు ఎవరు కనిపించట్లేదు. లేదు అనలేను. లేదు అంటే గట్టిగా తొక్కేస్తున్నారనమాట. ఈ ఏం ఏం చెప్పాలనేది కూడా నాకు అర్థం కాలేదు. అర్థం కాకపోతే సరేలే అని చెప్పేసి అప్పుడు నించోబెట్టారు. నీకు తగ్గిందా అంటే, ఆ తగ్గిందండి అన్నాను. అంటే ఆహ్, ఎలా తగ్గింది? ఏం తగ్గింది? అని చెప్తే ఆహ్, దే మా దేవుళ్ళు నాకు తగ్గించాయండి అన్నాను. మీ దేవుళ్ళని మీ దేవుళ్ళు యేసయ్య ఒక్కడే దేవుడు. ఇంకా మీ దేవుళ్ళు ఏమీ లేవు. నువ్వు అన్య అన్యురాల్లా మాట్లాడకు. నువ్వు బాప్తిసం తీసుకో అని చెప్పేసి నాకు అనడమైతే అయింది. సరే నాకు అర్థమైంది సీన్ ఏంటో. ఎందుకంటే నా కళ్ళ ముందు అన్నీ జరుగుతున్నాయి. నాకు ఏ యేసయ్య రాలేదు. నా చుట్టూ దేవదూతలు లేరు. నెక్స్ట్ ఏంటంటే నేను అగ్ని కా అగ్నిలో కాల్చేస్తానంటున్నారు. నాకు ఏం వింత కనిపించలేదు. అమ్మా వద్దు ఇంకా నా తల్లిదండ్రులను బాధపెట్టి రేపు అన్న రోజు ఎలా ఉంటుందో నాకు తెలీదు. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులు నేను. వాళ్ళకి బాధ పెట్టి నేను ఇన్ని చేయడం నాకు అవసరం లేదు అని చెప్పేసి ఆ రోజు నేను సైడ్ అయిపోయాను. సైడ్ అయిపోయిన తర్వాత ఒక టూ ఇయర్స్ తర్వాత నాకు మ్యారేజ్ అయింది. ఇప్పుడు నేను వచ్చిన ఇల్లు అయితే దేవుడు దీపం పెట్టందే ఇల్లు గడవదనమాట.
అలాంటి ఇంటికి నేనొచ్చాను. నిజంగా ఆ ఊబిలో నుంచి నన్ను కాపాడి, నన్ను ఈ స్థాయిలో ఉంచిన నా దేవుళ్ళందరికీ నేను రుణపడి ఉంటాను. నెక్స్ట్ ఏంటంటే ఈ క్రిస్టియన్స్‌కి ఒక మాట అడుగుతున్నానండి. యేసయ్య నిజంగా దేవుడు అని అంటున్నారు కదా! దేవుడు అయినప్పుడు ఈ మనుషుల్ని అన్యులు అనబడే మమ్మల్ని మా కడుపున పుట్టించి మళ్ళీ అతనిలో కలుపుకోవడం ఎందుకండి? డైరెక్ట్‌గా అతనే క్రిస్టియన్స్‌లో పుట్టించి ఆ తర్వాత ఏంటంటే క్రిస్టియన్‌లా బతికి చచ్చిపోయేలా చేయొచ్చు కదా! వాళ్ళు వేరే వాళ్ళ కడుపును పుట్టించి పాపం చేశారని చెప్పడం ఎందుకు? నెక్స్ట్ బాప్తిసం తీసుకున్న ప్రతి ఒక్కరూ పరిశుద్ధాత్మలేనా అండి? ఏ తప్పు కానీ, తప్పు మాట కానీ, తప్పు పని కానీ, మోసం కానీ, దొంగతనం కానీ ఏం చేయట్లేదా? బాప్తిసం తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ పరిశుద్ధాత్మలేనా? Thanks అన్న, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.